9వ తారీఖు 2025 కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సర్కిల్ అన్నవరం పోలీస్ స్టేషన్కి సంబంధించి కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారు వారి గంజాయి గురించి, దీనికి సంబంధించిన నేరాల గురించి ఎప్పటికప్పుడు మాకు గైడెన్స్ ఇస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఉదయం 11 గంటలకి మన శంఖవరం మండలంలో నెల్లిపూడి గ్రామ శివారులోని నలుగురు ముద్దాయిలను అదుపులో తీసుకుని వారి వద్ద నుంచి సుమారుగా 133 కేజీల గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగిందండి. ఈ ముద్దాయిల్లో ముగ్గురు ముద్దాయిలు ఏఎస్ఆర్ జిల్లాకు సంబంధించి జీ మాడుగుల ప్రాంతానికి సంబంధించి పాంగి కృష్ణారావు, అలాగే జగ్గంధర్ గోపాల్, గొల్లోలు మత్స్యరాజు అని చెప్పేసి ముగ్గురు ముద్దాయిలండి. వాళ్ళ ముగ్గురు కూడా ఈ ట్రాన్స్పోర్టేషన్ చేస్తున్నారు రెండు కార్లలో. ఇక్కడికి వచ్చిన తర్వాత వారు రాజమండ్రికి సంబంధించిన వ్యక్తి కోమల రామకృష్ణ అని చెప్పేసి ఆయనకి ఈ గంజాయి హ్యాండ్ ఓవర్ చేయడానికి వచ్చారు. ఆయన కూడా టొయోటో గ్లాంజా వెహికల్ వేసుకుని వచ్చాడు. మనం రైడ్ చేసి ప్రత్తిపాడు సిఐ గారు సూర్యప్పారావు గారు, అలాగే అన్నవరం ఎస్ఐ గారు శ్రీహరి బాబు గారు, అలాగే అన్నవరంలో మరొక ఎస్ఐ గారు శ్రీ ఎల్ ప్రసాద్ గారు, వారి టీం వీరంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా సాహసంగా చాకచక్యంగా ప్రయత్నం చేయడం వల్ల వీళ్ళు ముగ్గురు కూడా ముద్దాయిలు అక్కడి నుంచి తెచ్చిన వాళ్ళు, అలాగే రాజమండ్రి నుంచి ఎవరైతే రిసీవ్ చేసిన నలుగురు ముద్దాయిలు, అలాగే ఈ మూడు కార్లు కూడా ఈ కేసులో స్వాధీనపరచుకోవడం జరిగింది.
ఎన్ని కేజీలు ఉంటుంది సార్?